నా అభిమానులందరికీ మాస శివరాత్రి శుభాకాంక్షలు. మాకు దగ్గరలో ఉన్న కొన్ని స్వయంభూ క్షేత్రాలను మేము దర్శించుకోవడం జరిగింది. అవి నేను మీకు వీక్షింపచేస్తున్నాను. ఈయన సామర్లకోటలోని ఆంజనేయ స్వామి. మనోజవం మారుతతుల్య వేదం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానర యోధముక్తం శ్రీరామదూతం శిరసానమామి. రామస్కందం హనుమంతం వైనతేయం వృకోదరం శయ్యనేయం పటే నిత్యం దుస్వప్నం తస్య నశ్యతే. ఈయన చాణక్య కుమార భీమేశ్వర స్వామి ఆలయం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. పంచారామ క్షేత్రాల్లో ఒకటిది స్వామి. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఇది మాండవ నారాయణ స్వామి యొక్క ఆలయం. వనమాలి గది సంగీ సంకీ చక్రీచనందకే శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవో విరక్షతు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగ హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం లక్ష్మీ నమో నారాయణాయ. ఈమె బాల త్రిపుర సుందరి అమ్మవారు. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామలా లలితాదశ. ఈయన స్వయంభూ పాండురంగస్వామి. పాండురంగనామం పరమ పుణ్యధామం పాండురంగనామం అదే మోక్షతీరం వేదసారం మధురం మధురం పాండురంగనామం పరమ పుణ్యధామం పాండురంగనామం. దూర ప్రాంతాల్లో ఉండేవారు ఇక్కడికి రాలేకపోవచ్చనే ఉద్దేశంతో మీకు నేను వీక్షింపచేస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.